జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ 5 విభాగము 132 బ్రాహ్మణత్వం ఇంద్ర మతంగముల సంవాదాన్ని చెప్పుకొచ్చారు భీష్మాచార్యులు వారు. చూద్దాం. పండిత భీష్మాచార్య తాత వందనములు. నాకు ఒక సంశయం ఉన్నది. బ్రాహ్మణ వర్గము కాకుండా క్షత్రియ వైశ్య శూద్ర కులముల వారు గొప్ప పుణ్యములు చేసిన, గొప్ప కార్యములు చేసిన ధర్మజీవనంతో వారు బ్రాహ్మణ జన్మకు సమానము కాగలుగుతారా అని అడిగాడు ధర్మరాజు. ధర్మరాజా, బ్రాహ్మణ జన్మ కలుగుట బహు దుర్లభము. సాధారణంగా ఉత్తములకే వస్తుంది బ్రాహ్మణ జన్మ. ఆ విషయమై బ్రాహ్మణ జన్మ ఎట్టిదో నీకు ఒక ఇతిహాసగా చెప్తాను విను. పూర్వము ఇంద్రుడు మతంగ మహర్షి ఈ విషయంలో ఒక సంవాదం చేశారు, చెప్తాను వినండి. పూర్వము మతంగుడు అనే ఒక బ్రాహ్మణ బాలుడు యజ్ఞ నిర్వహణ కోసము వెళ్తూ ఉండగా అతనికి మార్గ మధ్యములో ఒక గాడిద పిల్ల కనిపించింది. ఆ గాడిద పిల్లను ఇతడు తన వద్ద ఉన్న కర్రతో గట్టిగా మోదాడు. ఆ దెబ్బకు ఆ గాడిద అరుచుకుంటూ వెళ్ళి తన తల్లికి చెప్పింది, నన్ను ఇలా ఈ మతంగుడు ఊరకనే బాధించాడు, కొట్టాడని చెప్పింది. అప్పుడు ఆ గాడిద తల్లి అంటుంది గాడిద భాషలో, ఊరుకో అమ్మా, ఇతడు బ్రాహ్మణుడు కాడు, సంకరం వల్ల బ్రాహ్మణుడికి జన్మించిన వాడు, అందుకే అతనికి మంచి బుద్ధి లేదు, వీడు దుర్మార్గుడు, వీడి తల్లి కూడా దుర్మార్గురాలు, తన భర్త బ్రాహ్మణుడు, ఆమె కూడా బ్రాహ్మణురాలే, కానీ భర్త కళ్ళు కప్పి ఒక మంగలితో సంపర్కం పెట్టుకుని ఆ మంగలి వల్ల ఈ బాలుడిని కన్నది, అందుకే ఇతడికి ఇలాంటి దుష్టబుద్ధి వచ్చింది, నువ్వు ఊరుకో, ఏడవకు అని చెప్పింది ఆ గాడిద. ఆ బ్రాహ్మణ బాలుడికి పూర్వజన్మ వాసనలు ఉన్నవి, బాగా తత్వజ్ఞానము బ్రాహ్మణుల వద్ద నేర్చుకున్నాడు. అందువల్ల అతడు ఆ గాడిద జంతు భాషను అర్థం చేసుకోగలిగాడు. ఓ, నేను బ్రాహ్మణ బీజమునకు పుట్టలేదా, అయితే నాకు బ్రాహ్మణత్వం లేదు అన్నమాట అని ఈ విషయాన్ని వెళ్ళి తన తండ్రికి చెప్పాడు. చెప్పి, తండ్రి, నేను ఘోరమైన తపస్సు చేసి బ్రాహ్మణత్వాన్ని పొంది వస్తాను అని చెప్పి అడవికి వెళ్ళాడు. ఆ మతంగుడి యొక్క తపస్సుకు మెచ్చుకుని బ్రహ్మదేవుడు వచ్చి, ఓ సువ్రత, గొప్ప తపస్సు చేశావు, నీకు ఏం వరం కావాలో కోరుకో అన్నాడు ఇంద్రుడు. అప్పుడు ఆ బాలుడు, ఇంద్రదేవ, నాకు బ్రాహ్మణత్వాన్ని ప్రసాదించండి చాలు అన్నాడు. అనగా ఇంద్రుడు, బాలుడా, నీవు ఘోరమైన తపస్సు చేశావు, వరము నీకు ఇవ్వవలసిందే, కానీ నీకు బ్రాహ్మణత్వం ఇచ్చే అధికారం నాకు లేదు, నీకు బ్రాహ్మణత్వం రాదు అని చెప్పాడు. ఎందుకు అని అడిగితే, బాలక, బ్రాహ్మణత్వం అనేది ఇతర జాతులకు సంక్రమించేది కాదు, వేరే వరం ఏదైనా కోరుకో ఇస్తాను అని అన్నాడు. ఇంద్రదేవ, నీ వల్ల కాలేదు కదా, ఇంకా మీరు వెళ్ళవచ్చును అని చెప్పి ఇంద్రుడిని పంపించేసి అతడు మళ్ళా ఒక 100 సంవత్సరములు ఒంటి కాలుపై నుంచుని ఘోరమైన తపస్సు చేశాడు. ఇలా ఘోరమైన తపస్సు అతడు చేయవల్ల మళ్ళా ఇంద్రుడు ప్రత్యక్షమై, ఓ బాలక, నేను వద్దని చెప్పితిని కదా, నీవు ఇలా ఎన్ని నాళ్ళు తపస్సు చేసినా కూడా నీకు సద్బ్రాహ్మణత్వం రావడం కల్లా అది చాలా కఠినమైనది. నీకు ఆ విధానం చెప్తాను విను. నీలాంటి 10 రెట్లు తపస్సు చేస్తే చండాలుడు శూద్రుడు అవుతాడు. శూద్రుడు ఇట్లాంటి తపస్సులు 100 రెట్లు చేస్తే వైశ్యుడు అవుతాడు. వైశ్యుడు ఇట్లాంటి తపస్సులు 1000 రెట్లు చేస్తే క్షత్రియుడు అవుతాడు. క్షత్రియుడు ఇట్లాంటి తపస్సులు 10,000 రెట్లు చేస్తే దుర్బ్రాహ్మణుడు అవుతాడు. అట్లాంటి దుర్బ్రాహ్మణుడు 1,00,000 రెట్లు ఇట్లాంటి తపస్సులు చేస్తే సద్బ్రాహ్మణుడు కాగలడు. కనుక నీవు అట్టి సంకల్పము తీసుకొనకము, అది చాలా కఠినతరమైనది. అల్పులకు బ్రాహ్మణత్వము రాదు. మిత్రులారా, ఇది ఆనాటి ధర్మము. ఈనాడు బ్రాహ్మణత్వము చండాలత్వము రెండు ఒక్కటే. చండాలుడు తక్కువవాడు కాడు, బ్రాహ్మణుడు ఎక్కువవాడు కాదు. వాడు నివాసం చేస్తున్న వాడి జీవన విధానము, వాడి జ్ఞానము, సత్కర్మలు అవియే గొప్పవి. అతని యొక్క వ్యక్తిత్వమే గొప్పది కానీ కులం గొప్పది కాదు అని నేటి శాస్త్రములు చెబుతున్నాయి. నేటి ఈ కలియుగములో మానవుడి యొక్క కులము కాదు గొప్ప, అతని యొక్క ప్రవర్తన, ధర్మము, అతడు నిజాయితీ, నీతి, అతడి సత్ప్రవర్తన, ధర్మ జీవనమే మనకి ముఖ్యం. అదే మరీ మరీ చెప్తుంది దేశ శాసనములు. దేశ శాసనములే దానికి ప్రమాణం. దేశ శాసనములు కాదని మనం ముందుకు వెళ్ళలేము. కనుక భారతదేశ శాసనముల బట్టి, ఈ శాసనముల్లో ఉన్న విషయాల బట్టి ఫలానా కులం వాడు గొప్పవాడు, ఫలానా కులం వాడు తక్కువవాడు అనడానికి వీలు లేదు. మరలా అంటున్నాడు ఇంద్రుడు, ఓ ఈ సువ్రత, గొప్ప తపస్సు చేశావు, ఎందుకు ఇలా కాలాన్ని వ్యర్థం చేసుకుంటావు? బ్రాహ్మణ కులంలో కూడా చాలామంది జన్మించి కూడా అధర్మ కార్యాలు పాపాలు చేసి చండాలుల కంటే తక్కువ స్థాయికి చేరుకున్న వారు ఉన్నారు. కనుక నీవు ఈ ఘోర తపస్సును వీడి పొమ్ము అని చెప్పాడు ఇంద్రుడు. మరలా ఆ బ్రాహ్మణ కులంలో పుట్టినటువంటి ఆ యువకుడు తండ్రికి ఇచ్చిన మాట ప్రకారం మళ్ళా తీవ్రమైన తపస్సు బొటన వేలుపై నుంచొని 100 ఏండ్లు చేశాడు. నెలకొక్కసారి భోజనం మాత్రమే చేసేవాడు. ఇలా చేయటం వల్ల అతడు మనిషి సన్నంగా అయిపోయి ఎముకల గూడు మాత్రమే మిగిలింది 100 ఏళ్లకు. అలా చేసి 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 ఆ తపస్సు వల్ల అతడు 100 ఏళ్ళ తర్వాత అలా భూమిపైన పడిపోతూ ఉండగా అతడిని మరలా మూడవసారి వచ్చాడు ఇంద్రుడు, పట్టుకొని నిలిపాడు. ఓయి, నీవు ఎందుకు బ్రాహ్మణత్వం అనే కోరికను విడిచి ఉండకుండా ఉన్నావు? నీకు అది రాదని చెప్పితిని కదా, ఎందుకు మరలా ఇట్లాంటి దుస్సాహసం చేయుచున్నావు? నీకు నేను ఒక మంచి వరాన్ని ఇస్తాను, అది దాదాపుగా బ్రాహ్మణత్వంతో సమానమైనదే, అది తీసుకో అన్నాడు. అందుకు అతడు మౌనంగా అంగీకరించాడు. నీవు నేటి నుంచి చండదేవుడు అనే పేర ప్రసిద్ధి పొందుతావు. గొప్ప కీర్తిశాలివై స్త్రీల యొక్క పూజలు నీవు అందుకుంటావు. కామరూపముతో పక్షి రూపముగా నువ్వు విహరిస్తూ ఉంటావు, సంతోషంగా ఉంటావు, పొమ్ము అని చెప్పి ఆ వరము ఇచ్చి ఇంద్రుడు వెళ్ళిపోయాడు. చండదేవుడు అనే పేరుతో వచ్చే గొప్ప వరాన్ని పొందాడు, కానీ అతడు బ్రాహ్మణత్వాన్ని పొందలేదు అని చెప్పుకొచ్చాడు భీష్మాచార్యులు వారు ఈ ఇతిహాస గాథను ధర్మరాజుకు. ఈ విషయాన్ని చెబుతున్నాడు వైశంపాయన ఋషివర్యుడు జనమేజయ మహారాజుకు. జై శ్రీమన్నారాయణ.